హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ సాలెట్. నేను ఇక్కడ హెల్దీ, అన్నీ హెల్దీ వాడుతున్నానండి. కుసుబాయిలు వాడుతున్నాను, ఆయిల్ వాడకుండాను. అలాగే మైన్స్ బదులు జస్ట్ అమూల్ క్రీమ్ వాడుతున్నాను. అలాగే కొంచెం మైదా పిండి మ్యారినేటింగ్ శన ఇది గోధుమ పిండి వాడుతాను అనమాట. అలాంటి చికెన్ తీసుకుంటున్నా ఏంటంత క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. సో నా కామెడీ వీడియోలు, నా కుకింగ్ వీడియోలు అన్నీ కూడా మీ వరకు వస్తాయి. చికెన్ షాప్లోకి వెళ్ళి తొడకాడి ముక్కలు తాటగా రెండు సకానికి చీరచమంటే అలా తాటగా చీల్చేస్తాడండి. ఇది హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ అండి. అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూను, కారం ఒక ఫుల్ స్పూను, అలాగే కొంచెం మనకి ఒక నిమ్మకాయ బద్ద, అలాగే చిటికెడు గరం మసాలా, అలాగే ఉప్పు, ఇంకా పోతే పెరుగు, మనం అంతేనండి. మ్యారినేట్కి ఏం వాడలేదండి. చిటుగా అవన్నీ బాగా కలిపేసుకుని చక్కగాను ఇడ్లీకి పట్టించేసుకుని ఒక 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్కకు మంచిగా పడుతుందండి చక్కగాను. సో అలాగ అంతా కలిపేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను 2 గంటల సేపు. అంతేనండి. నేను కుసుబు ఆయిల్ వాడుతున్నానండి. ఒకవేళ మీకు కుసుబు ఆయిల్ లేకపోతే ఆలివ్ ఆయిల్ వాడుకోండి. కుసుబు ఆయిల్ అయినా ఆలివ్ ఆయిల్ అయినా పర్వాలేదు, మామూలు ఆయిల్ కన్నా కూడా. సో ఇలా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తర్వాత ఒక రేకు తీసుకుని ఆ కుసుబాయిల్ బ్రష్తో అలా పక్కన రుద్దాలన్నమాట. రుద్ది అలా కాల్చుకుంటే తాటగా ముక్క అంతా ఉడుకుతుంది చక్కగాను. సో అలా నైఫ్ తోటి నేను ఫోన్ పట్టుకున్నాను, స్టాండ్ కొంచెం రిపేర్ ఉండి స్టాండ్ పెట్టుకోలేదు, అందుచేత ఒక చేత్తో సరిగ్గా చూపించలేకపోతుంది. తర్వాత పీసెస్ చూపిస్తాను మీకు క్లియర్గాను. చక్కగా ఎంత బాగా ఉడికే చూడండి లోపల చక్కగాను. సో లెట్యూస్ అంటే బయట దొరుకుతుంది, కొంచెం రేటు ఉంటుంది, కాకపోతే మంచిది అన్నమాట. అలాగే కీరా కూడా. సో రేకు మీద ఆయిల్ లేకుండా ఓపికగా మెల్లగా ఆ కుసుబాయిలు అలాగ అంటించి తక్కువలో తక్కువగా ప్రెస్తో స్పూన్తో పెట్టుకున్నాను. చక్కగా కాల్చుకోండి దోరగాను. సో జస్ట్ 2 గంటలు మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా చక్కగా మనకి చికెను రెడీ అవుద్ది అన్నమాట. సో మాడకుండా చిన్న మంట మీద రేకు మీద కాల్చుకోవచ్చు. డ్రిల్స్ గిల్స్ నేనేం వాడనండి, రేకు మీదే కాల్చేస్తాను ఓపికగాను. సో ఉడికిపోతుంది. సో ఇలా ముక్కలు, అదేంటంటే కీర ఉప్పు తగినంత, అంటే పెద్ద ఏమి వేయనండి ఉప్పు, కొంచెం అర టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే కావాలంటే మళ్ళీ కలుపుకుంటూ నిమ్మకాయ బద్ద పెప్పర్ పొడి. సో అంతేనండి. ఇంకా నీ మసాలా అమూల్ క్రీము వాడతాను. యాక్చువల్ మెయిన్స్ వాడతారు కానీ మెయిన్స్ వాడ అమూల్ క్రీమ్ వాడుతున్నానండి. ఒక అర నిమ్మ బద్ద సరిపోద్ది హాఫ్ కిలోకి. ఇంక ఫుల్గా ఏమి నిమ్మకాయ పిండేకండి.
మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. అలాగే మనం క్రీమ్ వేసాను, అమూల్ క్రీమ్ వేసాను, జస్ట్ అంతేనండి. పెప్పర్ పొడి మట్టుకు అర టీ స్పూన్ కొంచెం పైన వేయండి. మన కారం వేయం కదండి, సాలిడ్ కదండి. ఎంతగా ఆల్రెడీ మనం మ్యారినేట్లో చికెన్ ముక్కల్లో కారం ఉప్పు ఉంటుంది కనుక ఉప్పు అసలు ఎక్కువ వేయకండి, కొంచెం వేయండి. పెప్పర్ పొడి కూడా ఎక్కువ వేయకండి, అర టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. సో అవన్నీ కలిపిన తర్వాత క్రీమ్ వేసిన తర్వాత చక్కగా ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్ అయిపోద్ది అనమాట. సాలెడ్ అండి, చికెన్ సాలెడ్ సూపర్ ఉంటుంది. స్నాక్స్లా తినొచ్చు, పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఓకేనండి.